పల్నాడు జిల్లా నర్సరావుపేటలో నూట ముప్పై ఎనిమిదవ మేడే ప్రపంచ కార్మిక దినోత్సవం జరుపుకోవాలని ఏఐసిఈటియు నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ నాలుగు లేబర్ కార్డులను రద్దు చేయాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని ఈ మేడే సందర్భంగా కార్మికులు దీక్ష చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఏఐసిఈటియు నాయకులు, కార్యకర్తలు ఈ పాంప్లెట్ ను రిలీజ్ చేయడం జరిగింది.
చేయండి అంతర్జాతీయ కార్మిక వర్గ నూట ముప్పై ఎనిమిదవ మేడే దీక్షా దినాన్ని జయప్రదం చేయండి. నూట ముప్పై ఎనిమిదవ దీక్షా దినాన్ని జయప్రదం చేయండి. మేడే దీక్షా దినాన్ని వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. పోరాడదాం పోరాడదాం ప్రపంచీకరణ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం పోరాడదాం సామ్రాజ్యవాదం ప్రపంచీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం పోరాడదాం హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం పోరాడదాం హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా, పోరాడదాం పోరాడదాం హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ఓకేనా?
ప్రపంచ కార్మిక వర్గ దీక్షా దినం మేడే సందర్భంగా ప్రగతిశీల కార్మిక సమాఖ్య మే ఒకటో తారీఖున జరపనున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నర్సరావుపేట ఎన్జిఓ హోంలో కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా ఈ దేశాన్ని ఏలేటువంటి సంఘ పరివార రాజకీయ ముఖ చిత్రమైనటువంటి బీజేపీ కార్మికుల హక్కులను హరించడం కోసం నాలుగు కార్ నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడమే కాకుండా ఈ దేశంలో రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తా రైతాంగాన్ని నెత్తురుటేరులో ముంచినటువంటి దుర్మార్గమైన చరిత్ర ఉంది. కార్మిక వర్గాన్ని మాత్రమే కాదు, రైతాంగంతో పాటు ఇవాళ ఆదివాసీల మీద ఒక పెద్ద హననానికి పాల్పడతా ఉంది. ఆపరేషన్ కగార్ పేరుతో యుద్ధం చేస్తూ ఉంది, అప్రకటిత యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉంది. కనీసం డెబ్బై తొమ్మిది మంది ఆదివాసుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసి వాళ్ళని మావోయిస్టులను ప్రచారం చేస్తాం. అంటే ఒకవైపున దాని ఎజెండాలోనే ఉంది, ఆర్ఎస్ఎస్ ఎజెండాలోనే ఉంది కమ్యూనిస్టు వ్యతిరేకత, అలాగే కార్మిక వ్యతిరేకత, అలాగే రైతు వ్యతిరేకత, ముస్లిం వ్యతిరేకత, క్రైస్తవ వ్యతిరేకత ఉంది. అటువంటి పార్టీ ఇవాళ నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, నేను ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తా, కార్మికుల హక్కులను హరించేటటువంటి చట్టాలను తీసే కార్మికుల హక్కులను హరించే దానిలో భాగంగా ఆ చట్టాలనే తీసేస్తానని చెప్పేసి కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొస్తున్న సందర్భంలో ఈవేళ దేశవ్యాప్తంగా కార్పొరేట్ శక్తులంతా ఐక్యమై కార్మిక వర్గాన్ని అసంఘ అసంఘటితంగా చేసి వాళ్ళ హక్కుల్ని హరించున్నటువంటి ఈ సందర్భంలో ప్రధానంగా కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి, కార్మికుల హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి ప్రగతిశీల కార్మిక సమాఖ్య మే ఒకటో తారీఖున మే ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు వరకు అనేక ప్రాంతాల్లో కార్మిక వర్గ పోరాట దీక్షా దినం మేడే సందర్భంగా కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధపడతా ఉంది. ఈ సందర్భంగా ప్రగతిశీల కార్మిక సమాఖ్య జరిపేటువంటి కార్యక్రమాలని విజయవంతం చేయవలసిందిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, కార్మికులకు, మహిళలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరి అన్నోళ్ళు వచ్చారు మళ్ళీ ఇప్పుడు.
ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఈరోజు నరసరావుపేట ఎన్జిఓ హోంలో ప్రగతిశీల కార్మిక సమాఖ్య రాష్ట్ర కమిటీ తీసుకొచ్చిన నూట ముప్పై ఎనిమిదవ మేడే కరపత్రాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా నూట ముప్పై ఎనిమిది ఏళ్ల క్రితం చికాగో నగరంలో చిందించిన రక్తం ఈరోజు వరకు కూడా మన హక్కులను, మన జీవితాలను మరి బాగుపడే విధంగా, మన చట్టబద్ధమైన హక్కులు పొందే విధంగా మరి వారి రక్తతర్పణ ఇప్పటి వరకు మనం వాళ్ళ బలిదానాలను ఇంతవరకు కూడా మనం హక్కుల రూపంలో తీసుకొని మరి పనిచేస్తున్న పరిస్థితి. కానీ ఈరోజు మరి నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా మొత్తంగా కూడా కార్మిక వర్గాన్ని పాత పద్ధతుల్లో కట్టు బానిసలుగా తయారు చేయడానికి ఏ విధంగా అయితే గతంలో జరిగిందో బానిస వ్యవస్థ, ఆ బానిస వ్యవస్థను మళ్ళీ తయారు చేసే ఒక దుర్మార్గమైన చట్టాలను ఇవాళ మళ్ళీ నరేంద్ర మోదీ తీసుకొచ్చిన పరిస్థితి మనందరికీ తెలుసు. మరి మొత్తంగా మొత్తంగా కూడా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడు. మొత్తం ప్రైవేటీకరణ చేయడంలో భాగంగా ఏ విధమైన చట్టబద్ధమైన హక్కులు, హామీలు లేకుండా కార్మిక వర్గం విలువిల్లాడుతున్న పరిస్థితి అయితే మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఈ దుర్మార్గమైన నరేంద్ర మోదీ వ్యవస్థను మనం ప్రశ్నించకుండా, ఆయనకు వ్యతిరేకంగా ప్రతిఘటన పోరాటాలు చేయకుండా, అలాగే నరేంద్ర మోదీ చాలా దుర్మార్గంగా ఉన్నాడు, మనం ఏం మాట్లాడినా గృహ నిర్బంధాలు చేస్తాడు, లేదంటే ఊపా కేసులు పెడతాడు, లేదంటే ఎన్ఐఏ దాడులు చేపిస్తాడు, అరెస్టులు చేస్తాడనే ఒక ఆలోచనను, భయాన్ని ప్రజలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజాస్వామికవాదులందరూ వదులుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మన భయమే వాడికి ఈరోజు ఆస్తిగా ఉన్నది నరేంద్ర మోదీకి. అలాగే మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ప్రగతిశీల భావాలతోటి దాన్ని అతను సొమ్ము చేసుకుంటూ మొత్తంగా ఈ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి మన కళ్ళకు కనిపిస్తూ ఉంది. ఈరోజు మరి కగారు పేరుతో దాదాపు ఈ దేశంలో ఉన్న ఆదివాసీలను అడవుల నుంచి ఖాళీ చేయించాలా, ఆ మొత్తం వనరులన్నీ కూడా పెట్టుబడిదారులు తన అనుంగమిత్రులు ఎవరైతే ఉన్నారో అంబానీ, ఆదాని, లేదంటే రకరకాల శక్తులు ఈ దేశ విదేశీ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పడం కోసం మరి భారతదేశ ఆదివాసీ మధ్యాహ్న దేశ మొత్తంగా కూడా మధ్య భారతదేశం అంతా కూడా రక్త తర్పణ చేస్తున్న పరిస్థితుల్లో ఇవాళ మరి ఉన్నది. దాదాపు జనవరి నుంచి ఇప్పటికి నాలుగు నెలల కాలంలో ఎనభై మంది ఆదివాసీలను మరి పొట్టన పెట్టుకున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అదేమంటే మావోయిస్టులు లేని దేశంగా, మావోయిస్టు రహిత దేశంగా ఈ దేశాన్ని మరి మేము చూపిస్తాం ప్రజలకు అని చెప్పి మరి అమిత్ షా చాలా బడాయి కబుర్లు చెప్తున్న పరిస్థితి ఉంది. మరి మన్మోహన్ సింగ్ దగ్గర నుంచి, ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా.
ప్రపంచ కార్మిక దినోత్సవం నూట ముప్పై ఎనిమిదవ మేడే జరుపుకునే సందర్భంగా ఈరోజు నరసరావుపేటలో మరి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల ఐక్యతతోటి ఎన్జిఓ హోంలో మరి పా పాంప్లెట్ను రిలీజ్ చేసుకునే సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకునే మాట అయితే ప్రపంచవ్యాప్తంగా ఒకనాడు కార్మికులు మరి అనేక రకమైన ఇబ్బందులు పడుతూ మరి సమయపాలన లేకుండా రోజుకు ఇరవై గంటలు పరిశ్రమల్లో పనిచేసే పరిస్థితి ఆనాడు ఏర్పడింది. అయితే క్రమేణా కార్ల్ మార్క్స్ మరి మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి కార్మికుల హక్కుల్ని గుర్తించి కార్మికుల పోరాటాల ద్వారా ఆ రోజు మరి అనేకమైన పోరాటాలు, ప్రాణత్యాగాలు చేసిన మీదట ఎనిమిది గంటల పన్నెండు మొదట పన్నెండు గంటలు, తర్వాత ఈనాడు మరి ఎనిమిది గంటలు పని దినాల్ని మరి మనం చే మనం ఈరోజు పాటిస్తూ ఉన్నాం. పరిశ్రమలో పనిచేసే కార్మికులు ఒకనాడు మరి తెల్లవారుజామున పరిశ్రమల్లోకి వెళ్ళే మాట అయితే మరి నైట్లో పిల్లలు మరి పండుకున్న తర్వాత ఇళ్లకు చేరుకునే పరిస్థితి ఆనాడు ఏర్పడింది. మరి అనేకమైన పోరాటాలు ఎర్రజెండా నాయకత్వాన చేసిన పోరాటాల ఫలితంగా ఈనాడు మరి కార్మికులు ఈ రకమైన పద్ధతుల్లో మరి ఈనాడు ఎనిమిది గంటల పని దినాలు పాటిస్తూ ఉన్నారు. కానీ ఈనాడు వచ్చిన ఈ ప్రభుత్వం, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల హక్కుల్ని హరిస్తూ మరి చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి అనేక రకమైన ఇబ్బందులు పెడుతూ కార్మికుల్ని నిరంకుశత్వంగా అణచడం కోసం ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. అందుకొరకు కార్మికులు మొత్తం ఐకమత్యంతో మరి నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వాన్ని వ్యతిరేకించి కార్మికుల హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మరి తెలియపరుచుకుంటూ మా ఏఐసిటియు తరఫున మరి మేము ఈ మేడే కార్యక్రమాల్లో ఈరోజు మేడే పత్రిక విడుదల సందర్భంగా మేము పాల్గొనడం జరిగింది. నా పేరు రెడ్ బాషా, పల్నాడు జిల్లా.